సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
తెలంగాణ దాటి కర్ణాటకలో అడుగు పెట్టబోతున్నాము. ఇక్కడి నుంచి కర్ణాటక లిమిట్ స్టార్ట్స్. ఇక్కడ welcome board చూస్తున్నాం మనం. నమస్కారం, welcome to temple tour with Geetanjali. ఇంతకీ ఏ ఆలయానికి వెళ్తున్నానో చెప్పలేదు కదా, చెప్తాను. ఇంకాసేపు సస్పెన్స్. ఇది చాలా ప్రత్యేకమైన ఆలయం. అది ఇక్కడి నుంచి ఆలయానికి వెళ్ళడానికి ముప్పై నిమిషాలు పడుతుంది. అక్కడికి వెళ్ళగానే ఆలయం ఏదో రివీల్ చేస్తాను. వెళ్దామా మరి, పదండి. ఇక వెయిటింగ్ ఓవర్. ఏ ఆలయ దర్శనం కోసం నేను వచ్చేసానో మీకు ఆల్మోస్ట్ అర్థమైపోయింది కదా. కర్ణాటక బీదర్లో ఉన్నటువంటి శ్రీ ఝరణి నరసింహస్వామి వారి దేవాలయం. ఈ ఆలయం ప్రత్యేకత ఏంటో తెలుసా? మూడు వందల మీటర్ల వరకు మనం నీళ్లల్లో నడుచుకుంటూ గుహలోపలే వెళ్ళాలి. స్వామివారు ఇక్కడ భూమికి నూట యాభై మీటర్ల దిగువలో ఉంటారు. ఒక గుహలో ఆ నరసింహస్వామి వారి రూపం మనకి దర్శనమిస్తుంది. ఇక ఆ రూపాన్ని దర్శించుకోవాలంటే మనం సాహసం చేయాల్సిందే. వెళ్దామా మరి, రండి. మనం మెయిన్ రోడ్ దగ్గర నుంచి మెట్లు దిగి ఆలయం దగ్గరికి వచ్చాం. ఇంకొక మార్గం కూడా ఉందని చెప్పాను కదా, అది ఇదే దారి. పార్కింగ్ కి కింద చాలా ప్లేస్ ఉంటుంది, అక్కడ వెహికల్స్ పార్క్ చేసుకోవచ్చు. కాకపోతే అక్కడికి వచ్చిన వాళ్ళు మెట్లు ఎక్కి ఆలయం దగ్గరికి రావాల్సి ఉంటుంది. ఆలయానికి వచ్చిన వాళ్ళు సామాన్లు భద్రపరచుకోవటానికి ఇదే లగేజ్ రూమ్. స్వామివారిని దర్శించుకోవడానికి ముందుగా ప్రథమ దైవం ఆ గణపతిని దర్శించుకోవచ్చు. ఇగో ఇక్కడ గణపతి మందిరం కూడా ఉంది. ఎంత బాగున్నారో గణపతి చూడండి. జై గణేష. ఆ మహాగణపతిని దర్శించుకున్న తర్వాత స్వామివారి దర్శనానికై ఇలా గుహ లోపలికి వెళ్లాల్సి ఉంటుంది. ఇదే ఆ మార్గం. నమో నారసింహ. బీదర్ చుట్టుపక్కల ప్రాంతాల ప్రజల ఆచారం ఏంటో తెలుసా? నూతన వధూవరులు వివాహమైన వెంటనే స్వామివారి దర్శనం కోసం ఖచ్చితంగా వస్తారు. ఆ శ్రీ మహావిష్ణువుకి ఎంతో ఇష్టమైనది అతి పవిత్రమైన తులసి. ఆ మహావిష్ణు రూపమైన నారసింహుడి ఎదురుగా ఇక్కడ ఆ తులసి కోటను మనం చూస్తాం. ఇక్కడే ప్రదక్షిణాలు చేస్తూ ఉంటారు. అలాగే లోపలికి కొబ్బరికాయలు అలాగే పూలు అగరబత్తి ఇవేవి అనుమతించరు. అందుకే ఇక్కడ తులసమ్మ వారి దగ్గరే ఈ కొబ్బరికాయని కొట్టి అగరబత్తిని వెలిగించి ఆ పుష్పాలను అమ్మవారికి సమర్పించి లోపల దర్శనానికి వెళ్ళాలి.
ఇదిగో ఈ కొండ గుహల్లోనే శ్రీ ఝరణి నరసింహస్వామి వారు వెలిసింది. ఇది మానవులు తొలచిన కొండ కాదండి, స్వయంగా ఆ స్వామి వారే వెలిసినటువంటి కొండ. ఈ స్థలానికి ఒక పురాణ గాథ కూడా ఉంది, అది కూడా వివరిస్తాం. ఇక్కడ స్వామివారిని దర్శించుకోవాలంటే నీళ్లల్లో తడుచుకుంటూ వెళ్లాల్సిందే. ఆ తడి వస్త్రాలతో మళ్ళీ వారు వచ్చిన ప్రాంతాలకి వెళ్ళలేరు కాబట్టి ఆలయ కమిటీ వారు ఇక్కడ చేంజింగ్ రూమ్స్ ని ఏర్పాటు చేశారు. ఆ నరసింహస్వామి దర్శనానికి వచ్చే భక్తులు ఇక్కడే స్నానాధికాలు ఆచరిస్తూ ఉంటారు. ఇలా నంది నోట్లోంచి వస్తున్న ఈ నీరుంది చూసారా, ఈ నీరు స్వయంగా ఆ నరసింహస్వామి వారి పాదాల చెంత నుంచి వస్తున్నవి. స్వామివారికి తలనీలాలు సమర్పించాలి అనుకునే భక్తుల కోసం కళ్యాణకట్ట, పిల్లలు ఆడుకోవటానికి ఇక్కడ అమ్యూజ్మెంట్ పార్క్ కూడా ఉంది. ఆలయం లోపలికి ప్రవేశించడానికి టికెట్ తీసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడే టికెట్ కౌంటర్. అలాగే మరిన్ని వివరాలు ఏమైనా తెలుసుకోవాలి, ఆలయం గురించి ఏమైనా విశేషాలు తెలుసుకోవాలనుకుంటే ఆఫీస్ రూమ్ కూడా ఇక్కడ అందుబాటులో ఉంటుంది. ఇదే టికెట్ కౌంటర్, వెళ్ళి టికెట్ తీసుకుందాం. ఎస్, టికెట్ తీసుకున్నాము, లోపలికి వెళ్ళొచ్చు. ఇక్కడ ఆలయం వేళలు చాలా క్లియర్ గా రాసి ఉంచుతారండి, మనం చూడొచ్చు. సోమవారం అలాగే శనివారం మాత్రం ఉదయం ఎనిమిది గంటల నుంచి పూర్తిగా ఆలయం తెరిచే ఉంటుంది సాయంత్రం వరకు. అయితే మంగళవారం నుంచి అలాగే శుక్రవారం వరకు అలాగే ఆదివారం నాడు ప్రత్యేక వేళల్లోనే ఆలయం తెరిచి ఉంటుంది. మధ్యాహ్నం వేళ రెండు గంటల పాటు మూసివేస్తారన్నమాట. టికెట్ నా చేతిలో ఉంది, వెళ్ళి ఎప్పుడెప్పుడు ఆ స్వామిని చూద్దామా అని ఉంది. వెళ్ళిపోదామా మరి, రండి. తీసుకున్న టికెట్స్ ఇక్కడ చెక్ చేస్తారు. లోపలికి ఫోన్స్ కానీ లేకపోతే ఏమైనా కెమెరాస్ కానీ అస్సలు అలౌ చేయరండి. చాలా స్ట్రిక్ట్ చేసేసారనే చెప్పుకోవాలి. ఇంతకుముందు చాలా మంది ఇలా వీడియోస్ తీస్తున్నారు అవి ఇవి అని చెప్పి అలా మూలమూర్తిని ఫోటో తీయకూడదనే ఉద్దేశంతో చాలా వరకు లోపలికి అలౌ చేయట్లేదు. మనం స్పెషల్ పర్మిషన్తో లోపలికి దర్శనానికి వెళ్తున్నాం. స్వామివారి దర్శనానికి వెళ్లే ముందు ముందుగా మనం ప్రథమ దైవం ఆ గణపతిని దర్శించుకోవాలి. ఇగో ఇక్కడ కనపడుతున్నారు చూడండి, ఎంత ముద్దుగా కూర్చుని ఉన్నారో. వచ్చిన భక్తులందరికీ ఆశీర్వాదాలు అందించేందుకు. జై గణేష.
Jharani Narasimhaswamy వారిని దర్శించుకోవడానికి వచ్చే యాత్రికులకు, భక్తులకు ఆలయ కమిటీ వారు ఒక విజ్ఞప్తి చేస్తూ ఉన్నారండి. అదే ఇక్కడ బోర్డు పైన మనకి కనిపిస్తుంది. ఎవరికైతే అంటే అనారోగ్యం ఉంటుందో, హార్ట్ అటాక్ కావచ్చు, ఆస్తమా కానీ, high B P, low B P, diabetes ఉన్న వాళ్ళు, వయసు మీరిన వాళ్ళు, ఫిట్స్ తరచుగా వస్తూ ఉండేవాళ్ళు, అంటే ఇది ఒక అనారోగ్యమే కాబట్టి ఇలాంటి వాళ్ళు స్వామివారిని దర్శించుకునే ముందు కాస్త ఆలోచించండి, దయచేసి అలాంటి వాళ్ళు రాకుండా ఉంటే మంచిది అని చెబుతున్నారు. ఎందుకంటే ఇదంతా కూడా గుహ, భూమి నుంచి నూట యాభై మీటర్ల కిందకి ఉంటుంది కదా, ఆక్సిజన్ సరిగ్గా అందకపోవటం కావచ్చు, ఇంకేమన్నా ఇతరత్ర సమస్యలు ఎదురైతే ఇబ్బంది కాబట్టి ముందుగానే ఒక హెచ్చరికగా ఇక్కడ ఒక బోర్డు మనం చూస్తాం ఆలయం బయటే. కొండ గుహలో కొలువైన స్వామివారిని చూసేందుకు ఎంతో మంది భక్తులు ప్రతినిత్యం వస్తూ ఉంటారు. ఇంతమంది భక్తుల రద్దీ నేపథ్యంలో లోపలంతా కూడా చాలా సఫకేటింగ్ గా ఉంటుంది. ఎందుకంటే అదంతా చుట్టూ క్లోజ్డ్ గా ఉంటుంది కాబట్టి, అందులోనూ నీళ్లు ఒక వైపు. అయితే దీనికి దృష్టిలో పెట్టుకుని ఆలయ కమిటీ వారు ఒక మంచి ఆలోచన చేశారు. ఇక్కడ చూడొచ్చు మనకి వెంటిలేషన్, అంటే లోపల ఉన్నటువంటి గాలి, ఆ కార్బన్ డైఆక్సైడ్ ఎక్కువైపోతుంది కదా, అదంతా బయటికి పంపించడానికి ఈ విధంగా పైపులు ఏర్పాటు చేశారు. అలాగే బయట ఉన్నటువంటి ఫ్రెష్ ఎయిర్ లోపలికి వెళ్ళడానికి కూడా ఇంకొక మార్గం ద్వారా ఎయిర్ వెళ్ళటానికి కొన్ని ఏర్పాట్లు చేశారు. నిజంగా ఇది చాలా మంచి పద్ధతి అని కూడా చెప్పొచ్చు. ఇదే ఆలయంలోకి ప్రవేశించడానికి ప్రధాన ద్వారం. స్వామివారికి మనస్ఫూర్తిగా దండం పెట్టుకుని లోపలికి వెళ్దామా? నమో నారసింహ. ఆలయంలోకి అడుగు పెట్టగానే ఒక మహాద్భుతం మనం వీక్షించవచ్చు. అదే ఇక్కడ చూడండి, అఖండ దీపం. వెయ్యి సంవత్సరాలుగా ఈ దీపం వెలుగుతూనే ఉంది. ఇప్పటికీ ఆలయానికి సంబంధించిన వాళ్ళు ఒకటే చెప్తూ ఉన్నారు, ప్రతినిత్యం ఈ దీపం వెలుగుతూనే ఉంటుంది. ఉదయం సాయంత్రం అలాగే నూనె పోస్తూనే ఉంటారు. ఎక్కడా కూడా కొండెక్కకుండా జాగ్రత్తగా చూసుకున్నాము. అన్ని అంటే అన్ని వందల వెయ్యి సంవత్సరాల నుంచి దాదాపుగా ఈ దీపం వెలుగుతూనే ఉందట. ఈ యొక్క దీపాన్ని దర్శించుకుంటే చాలు ఆ స్వామి వారిని దర్శించుకున్నటువంటి అత్యంత పుణ్యం లభిస్తుందని చెప్తున్నారు. ఇక్కడ లోపలికి వెళ్లే కన్నా ముందే ఇక్కడ మనకి లక్ష్మీ నారసింహుడు ప్రహ్లాదుడితో సహా ఇక్కడ దర్శనమిస్తారు. సాలగ్రామ మూర్తి ఇక్కడ మనం ముందుగానే దర్శించుకోవచ్చు. నమో లక్ష్మీ నారసింహ. మొత్తంగా ఈ ఆలయానికి ఎన్నో ఏళ్ల చరిత్ర ఉంది. నిజంగా అద్భుతమైన ఆలయం అండి. నా జీవితంలో మొట్టమొదటిసారేమో ఒక గుహ లోపల నుంచి వెళ్ళి ఆ నరసింహ స్వామి వారిని దర్శించుకోవడం అనేది, మామూలుగా వాటర్ లో వెళ్ళిన టెంపుల్ కి నేను వెళ్ళొచ్చాను, దర్శనం చేసుకున్నాను, ఆ శివయ్యని దర్శనం చేసుకున్నాను. కానీ ఇలా విష్ణుమూర్తి అవతారంలో ఉన్నటువంటి ఎంత ఆనందమో చూడండి. మామూలుగా ఎక్కడికైనా పిక్నిక్లకి వెళ్ళినప్పుడు, ఎక్కడికైనా సరదాగా కుటుంబంతో వెళ్ళినప్పుడు బాగా ఎంజాయ్ చేస్తూ ఉంటారు. కానీ ఇక్కడైతే ఆ దైవ దర్శనానికి వచ్చి ఎంత అద్భుతంగా స్వామిలో లీనమయ్యి జై నారసింహ జై జై నారసింహ అనుకుంటూ స్వామిని దర్శించుకోవడానికి వెళ్తూ ఉన్నారు. చిన్న చిన్న పిల్లలు, పెద్దవాళ్ళు, చాలా మంది, ఎంతో మంది భక్తులు వస్తూ ఉన్నారు. వీళ్ళందరూ చూడండి, ఇక్కడ వరకు వాటర్ వచ్చినా హాయిగా వెళ్తూ ఉన్నారు. ఎంత చక్కగా కొత్త పెళ్లి కూతురు పెళ్లి కొడుకు ఎత్తుకుని తీసుకు వెళ్తున్నాడు. ఒక్కసారి ఇది చూడండి, మొత్తం ఇదంతా కూడా గుహ, పూర్తిగా గుహే. ఇది చూడండి, ఇలా ఇదంతా కూడా ఇదంతా కూడా గుహ. ఇదేదో మానవ నిర్మితం కాదు, నిజంగా దానంతట అది ఏర్పడ్డదే. మన ప్రకృతి ఎంత రమణీయంగా ఉంటుంది, ఆ భగవానుడు సృష్టించినటువంటి ప్రకృతి ఇది. ఆ ప్రకృతిలో ఈ గుహ, ఆ గుహలో ఆ ప్రకృతి దేవుడు మహాదేవుడు శ్రీ మహావిష్ణువు అవతారమైనటువంటి నారసింహుడు. కొంచెం ఎగుడు దిగుడుగా ఉంది కింద, అంటే సమాంతరంగా లేదు, కింద ఇసుకలున్నాయి, రాళ్ళున్నాయి. అంటే పూర్తిగా ఇది సహజంగా ఏర్పడింది కదా, అందుకనే మనకి తెలుస్తుంది. కిందంతా మనం చెరువుల్లో నడిచినప్పుడు ఎలా అయితే ఉంటుందో అలా కింద రాళ్ళు రెప్పలు అవన్నీ తగులుతున్నాయి కాళ్ళకి. కానీ అవేవి మనకి హాని చేయవు, నొప్పనిపించవు. ఎందుకంటే ఆ నామ అంటే ఆ హరిని స్మరించుకుంటూ, ఆ నరసింహుడిని స్మరించుకుంటూ లోపలికి వెళ్ళిపోవచ్చు. గోవిందా, ఎవరైనా ఆయనేగా. ఇక్కడ వరకు ఒక మార్గం అండి, ఇక్కడి నుంచి చూడొచ్చు. వంద మీటర్లు మనం ముందుకు వచ్చాం గుహలో. ఇక్కడ నుంచి ఇంకా మనం రెండు వందల మీటర్లు వెళ్లాల్సి ఉంటుంది. ఇక్కడ భక్తుల సౌకర్యార్థం ఈ విధంగా లైట్స్ మనం చూడొచ్చు. లైట్స్ అరేంజ్ చేశారు, ఎందుకంటే గుహ కదా చీకటిగా ఉంటుంది. అలాగే పట్టుకునేందుకు వీలుగా ఈ విధంగా పోల్స్ ఏర్పాటు చేశారు. ఇలా పట్టుకుంటూ జాగ్రత్తగా వెళ్ళొచ్చు. నమో నారసింహ నమో నారసింహ అనుకుంటూ ఆ స్వామిని తలుచుకుంటూ అలా ముందుకెళ్ళిపోవడమే. ఇక్కడ స్థల పురాణం ఏమిటి అంటే, ఆ మహాశివుడు ధ్యానం చేసుకోవడానికి కొన్ని ప్రదేశాలకు వచ్చేవాళ్ళు. ప్రముఖంగా గుహలలో ఉండి ఆయన ఏకాంతంగా ధ్యానం చేసుకునేవారు. ఇందులో భాగంగా ఒకనాడు ఇదే ప్రాంతంలో ఇదే గుహలో ధ్యానం చేసుకుంటూ ఉంటే ఆ పరమశివుడి ఆ దీక్షను అలాగే ఆ ధ్యానాన్ని భగ్నం చేసేందుకు జలాసురుడు ఎన్నో విధాలుగా ప్రయత్నిస్తూ ఉంటాడు. ఈ విధంగా ప్రయత్నాలు చేయటం చూసి ఆ శ్రీ మహావిష్ణువుకి కోపం వస్తుంది. నరసింహ అవతారంలో ఉన్నటువంటి ఆ శ్రీ మహావిష్ణువు వచ్చి ఆ జలాసురుడిని వధిస్తాడు. అలా వధించిన వెంటనే ఆ జలాసురుడు స్వామి శరణు కోరుతాడు, అయ్యో స్వామి నన్ను క్షమించు అని. స్వామి ఎలాంటి వారు, ఎంతటి కఠినాత్ములకైనా వాళ్ళు తప్పు చేస్తే ఒక మాట అని దండించి మళ్ళీ బిడ్డగా తన దగ్గరికే తీసుకుంటారు. మీకు మరి మీకు ఏం కావాలని అడిగినప్పుడు, స్వామి నన్ను చంపావు ఇక్కడ ప్రదేశంలో, ఇదంతా కూడా నెగిటివ్ గా మారిపోతుంది, అలాంటి ప్రాంతం ఆ పేరు నాకు వద్దు. అంతటి రాక్షసుడైనా సరే శరణు కోరగానే ఆ శ్రీ మహావిష్ణువు అతన్ని మన్నించాడు. ఆ జలాసురుడికి ఒక వరం కూడా అందించాడు. ఈ కొండ గుహల్లోనే నేను వెలుస్తాను, నన్ను దర్శించుకునేందుకు వేలాది మంది, లక్షల మంది, కోట్ల మంది భక్తులు వస్తూ ఉంటారు. వారందరూ కూడా జలంలోంచి వచ్చే నా దర్శనం చేసుకోవాలని చెప్పి ఆ జలాసురుడికి ఒక వరం ఇచ్చారని చెప్పుకోవాలి. అప్పుడు ఆ జలాసురుడు ఎంతో సంతోషిస్తాడు. అంటే నేను రాక్షసుడిని అయినప్పటికీ ఆయన నన్ను కరుణించి ఆ అంటే ఆయనలోనే తడుచుకుంటూ వెళ్ళి ఆ స్వామివారిని దర్శించుకునేటువంటి భాగ్యం ఆ జలాసురుడికి దక్కింది. అంతటి కఠినాత్ముడికి కూడా ఆయన ఒక వరం ఇచ్చి ఈ విధంగా చూశాడంటే మనల్ని ఇంకెంత ప్రేమగా చూస్తారో కదా ఆ నరసింహుడు. అలా భక్తులకి దర్శనమిచ్చేందుకు ఈ కొండ గుహల్లో ఆ శివయ్య దీక్షను అలాగే చేయించేందుకు, ఆ ధ్యానాన్ని అలాగే కంటిన్యూ చేయించేందుకు స్వామివారు ఇక్కడ వెళ్తారనమాట. అప్పటి నుంచి కూడా భక్తులు స్వామివారిని దర్శించుకుంటాడు. అందుకనే లోపల మనం ఓ పక్క శివయ్యని కూడా దర్శించుకుంటాం. ఆ శివయ్య ఆ యోగ ముద్రలో, ఆ ధ్యాన ముద్రలోనే ఉంటారు. నమో నారసింహ నమో నారసింహ అనుకుంటూ అడుగులు ముందుకు వేస్తుంటే అంత దూరం వచ్చావా అని అస్సలు తెలియలేదు. ఇంకొక ఇరవై అడుగుల్లో స్వామి దగ్గరికి మనం చేరుకోబోతున్నాం, ఆ దివ్య రూపాన్ని చూడబోతున్నాం. దానికి నిదర్శనంగా మెట్లుంటాయి ఇక్కడ, నెమ్మదిగా ఎక్కాలి, చాలా అంటే రాళ్లలాగానే ఉంటాయి మెట్లు. నమో నరసింహ. క్యూ లైన్ ఉంటుంది. నీళ్లలో నుంచి పైకి వచ్చిన తర్వాత ఇక్కడ ఒక చిన్న మలుపు ఏర్పాటు చేశారు. డైరెక్ట్ గా స్వామివారిని అలా చూసేయకుండా కాసేపు చూసే వీలుగా ఇక్కడ ఒక చిన్న క్యూ లైన్ ఏర్పాటు చేశారు. ఇక్కడ కూడా ఎక్కడ చూసినా ఆ స్వామి కనిపిస్తారు ఇక్కడ. మరి కాసేపట్లో ఒక క్షణంలో స్వామిని దర్శించుకోవచ్చు. అదిగో మూర్తి, ఎంత సంతోషంగా ఉందో తెలుసా? శాలిగ్రామ రూపంలో ఉన్న మూర్తిని దర్శించవచ్చు. కొంచెం పైగా స్వామివారి ముఖం మనకి కనిపిస్తుంది, కిందిగా పాదాల్ని దర్శించుకోవచ్చు. నమో నారసింహ ధరణి నరసింహస్వామి నమః. ఓం నమో నారసింహ. స్వామివారికి పక్కగానే ఆ శివయ్యను కూడా దర్శించుకోవచ్చు. చూడండి. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. శివకేశవులు ఇద్దరికీ కూడా భేదం లేదు అని చెప్పేందుకు ఇది మరొక నిదర్శనంగా చెప్పొచ్చండి. ఇక్కడ స్వామివారు ఓ పక్కగా ఉంటే మరోవైపు ఆ శివయ్య దర్శనం ఇస్తూ ఉన్నారు. ఇద్దరిని ఒకేసారి దర్శించుకునేటువంటి మహద్భాగ్యం ఈ గుహలో. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. ఆ ఝరణి నరసింహస్వామి వారి దర్శనం ఎంత బాగా జరిగిందో నా జీవితాంతం గుర్తుండిపోయేటువంటి ఒక జ్ఞాపకం ఇది. చాలా చాలా బాగుంది. మళ్ళీ మళ్ళీ చూడాలనుంది స్వామిని. ఆ మహద్భాగ్యం ఆయన ఇస్తే మరోసారి తప్పకుండా వస్తాను. దర్శనం బాగా జరిగింది. ఇక స్వామివారి ప్రసాదం, స్వామివారి ప్రసాదం లడ్డు. నమో నారసింహ.
చాలా రుచిగా ఉంది. జరణి నృసింహస్వామి వారి దేవాలయం దగ్గర ఇదే ఆవరణలో మనం ఎన్నో ఉపాలయాలను కూడా దర్శించుకోవచ్చు. అందులో భాగంగా హనుమాన్ దేవాలయం. జై భజరంగబలి, జై హనుమాన్. ఆలయ ఆవరణలోనే మనం చిన్ని శివలింగాన్ని దర్శనం చేసుకోవచ్చు. చిన్న మందిరం ఎంత బాగుందో చూడండి, బుజ్జిగా ఉన్నారు శివయ్య లోపల. బయట మనం ఈ చిన్ని శివయ్య మందిరం చూస్తాం. గుహ లోపల కూడా ఆ శివయ్యను మనం దర్శించుకోవచ్చు. ఇదే ఆలయ ప్రాంగణంలో నవగ్రహ మండపం కూడా మనం చూస్తాం. ఇదిగో ఇక్కడే నవగ్రహాల్ని ప్రతిష్ఠించారు. ఆదిత్య సోమ మంగళ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. మరోవైపున దత్తాత్రేయ స్వామి వారి మందిరం కూడా ఉంది. ఇదే ఆ మందిరం. దర్శనం ముగించుకుని మనం బయటికి వెళ్తూ ఉంటే ఇక్కడ ఎన్నో స్టాల్స్ మనకి కనిపిస్తాయి. ఇక్కడ ఎన్నో వస్తువులు అమ్ముతూ ఉంటారు, కావాల్సినవి కొనుక్కోవచ్చు. చూసారుగా బీదర్లో ఉన్నటువంటి శ్రీ ఝరణి నరసింహ స్వామి వారి దేవాలయాన్ని. ఎంతో సుందరమైన దేవాలయం. మీ అందరికీ కూడా ఆ స్వామివారి దర్శన భాగ్యం కలగాలని కోరుకుంటూ మరో దివ్య ఆలయ సందర్శనంతో టెంపుల్ టూర్ విత్ గీతాంజలిలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమో నారసింహ.